హాయ్ అండి, సాయంత్రం అయ్యేసరికి టీ తోటి ఏదో ఒక Snacks తినడం అయితే చాలా మందికి అలవాటు ఉంటుంది కదండి. సో అదే టీ తోటి ఎప్పుడూ రొటీన్గా తినే Snacks కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఈ Snacks అయితే ప్రిపేర్ చేసుకోండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడము చాలా అంటే చాలా సింపుల్ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక కప్పు మైదాలోకి తగినంత సాల్ట్ని వేసుకోండి. అలాగే కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక చిటికెడంత పసుపును వేసుకున్నానండి. పసుపు ప్లేస్లోని మీరు ఫుడ్ కలర్ని కూడా ఉపయోగించుకోవచ్చు. దాని తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి చేతితోటి కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకొని మళ్ళీ అరగంట తర్వాత ఒకసారి బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకొని దాని తర్వాత ఇలా మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చుట్టేసుకోండి. దాని తర్వాత ఇలా చపాతీలాగా అయితే పాముకోండి. కొద్ది పెద్ద సైజులో అయితే చపాతీ చేసుకోండి. అలా చపాతీ పాముకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని దానిపైన కొంచెం పిండి చల్లుకొని మళ్ళీ దానిపైన చపాతీని వేసుకోండి. మళ్ళీ దానిపైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసి మళ్ళీ పిండిని చల్లుకొని మళ్ళీ దానిపైన చపాతీని అయితే వేసుకోండి. ఇలా నేను 3 లేయర్ చపాతీలు అయితే వేసుకున్నానండి. అంతకన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇలా 3 లేయర్లు చపాతీలు వేసేసుకొని ఇలా రోల్ చేసుకోవడమేనండి. స్లోగా రోల్ చేసుకుంటూ చివరికి వచ్చేసరికి మనకి ఊడిపోకుండా ఉండడం కోసము కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. చివరన ఎడ్జెస్లోని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని రోల్ చేసేసి చేతితోటి జస్ట్ ఇలా నొక్కు పెట్టి మళ్ళీ ఒకసారి రోల్ చేసేసుకుంటే ఇది మనకి ఊడిపోకుండా గట్టిగా ఉంటుందండి. దాని తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా కొంచెం పొడిపిండిలోని ముంచుకొని దాని తర్వాత ఇలా జస్ట్ ఒక నొక్కు నొక్కి పాముకుంటే మనకి ఈ షేప్లో అయితే వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి కొంచెం పంచదారని అయితే తీసుకొని ఈ పీస్ని ఆ పంచదారలోని ఇలా ఒక సైడు జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే పంచదార బాగా అంటుకుంటుందండి. సో ఒక్క సైడ్ మాత్రమే పంచదారని అంటించుకోండి. దాని తర్వాత ముందుగా ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి పీసెస్ ప్లేట్ని అయితే పెట్టుకొని మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు మీడియంలో కుక్ చేసుకుంటే కొంచెం గట్టిగా అవుతాయండి. దాని తర్వాత ఆటోమేటిక్గా ఇలా ప్లేట్ నుంచి సపరేట్ చేసుకోవచ్చు. మనకి చాలా సింపుల్గా ఊడొస్తాయి. ఇలా ఒకసారి టీ టైంలో బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. బిస్కెట్స్ లాగా కొంచెం గట్టిగా ఉంటాయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. టీతో కానీ లేదంటే ఏది లేకపోయినా సరే ఇలా Snacks లాగా కూడా తినేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకోండి.